హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి. ఈరోజు శుక్రవారం కదా, డైలీ వేసే ముగ్గుల కన్నా శుక్రవారం కొంచెం స్పెషల్గా ఇంటి ముందు కొంచెం ఇలా తామర పువ్వులతోటి ముగ్గు అయితే వేస్తాను. ఇక్కడైతే పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టుకుంటారనమాట. ఇలా పెట్టుకుంటే శుక్రవారం పూట ఆ లక్ష్మీదేవికి చాలా ఇష్టం కదా, మన గుమ్మం కూడా చాలా కళకళలాడుతూ ఉంటుందన్నమాట. ఒక పండగలప్పుడే కాదు, ఇలా శుక్రవారం, మంగళవారం, ఆదివారం ఇలా ఇంటి ముందు ఇలా పసుపు కుంకాలతోటి కళకళలాడుతూ ఉంటే మన కాపురం కూడా అలా కలిసి వస్తుందని అంటారనమాట పెద్దవాళ్ళు. ఇక్కడైతే ఇదిగండి సొరకాయలు. నేను ఉదయాన్నే నా వంట పని స్టార్ట్ అవుతుంది కదా, ఇక్కడ సొరకాయలు అయితే నేను ఎప్పుడు ప్రతిసారి ముద్ర పెట్టేస్తున్నాను అనమాట. అందుకే ఈరోజు ఎర్లీగా అంటే ఉదయాన్నే ఈ సొరకాయ పప్పు అయినా లేదా అచ్చగా సొరకాయలైనా చేద్దామని ఇక ఇలాగే వదిలేసామనుకోండి ముదిరిపోతాయి అనమాట. ఆర్గానిక్గా పెంచుకున్న ఈ సొరకాయలతోటి ఈరోజు కర్రీ లేదా పప్పు అయితే చేస్తాను. ఇక్కడైతే ముందుగా నేను అంటే ఫస్ట్ కాసిన సొరకాయ అయితే అలా వదిలేసాను అనమాట. అంటే ముదిరిపోయింది, రొయ్యలు వేసి చేద్దాం అనుకుంటూ ఉన్నాను, అలాగే ముదిరిపోయింది. అది కూడా ఊరికే అలా జస్ట్ అలా పట్టుకున్నాను, ఎమ్మడే చేతి కూడొచ్చేసింది అనమాట. ఇక నాదైతే పక్కన పెట్టేసేద్దాము. ఎండిన తర్వాత దాంట్లో ఉన్న సీడ్స్ అంటే బాగా ముదిరిపోయింది అనమాట. ఇదిగండి నా చేతిలో పొడవుగా ఉంది కదా అదనమాట. అది మల్లె పందిరి అంటే మళ్ళీ పందిరి ఉంది కదా మల్లి చెట్టు, అక్కడ పెట్టేస్తాను అనమాట. అక్కడ పెట్టేస్తే అది బాగా ఎండి లోపల ఉన్న సీడ్స్ కూడా బాగా ఎండిపోతాయి అనమాట. ఎండిన తర్వాత ఆ విత్తనాలు అయితే మళ్ళీ యథాస్థితిగా మళ్ళీ మనం భూమిలో నాటుకోవచ్చు. ఇక్కడైతే ఇదిగండి ఇక ఉదయాన్నే ఇక వాటర్ అంటే తెల్లవారుజామునే 5 ఆ టైం అయితే నీళ్ళైతే వస్తాయి అనమాట. కుళాయి అయితే వేస్తారు కదా, ఇప్పుడైతే ట్యాంకుల దగ్గర వాటర్ అయితే రావట్లేదన్నమాట. కుళాయిల దగ్గర నీళ్ళైతే వస్తున్నాయి. వచ్చినప్పుడు కంపల్సరీగా ఉదయం సాయంత్రం అయితే వేస్తారు. ఇక మొక్కలకైతే పెట్టుకోవాలి. ఇప్పుడు సమ్మర్ టైం కదా, కంపల్సరీగా ఇక నీళ్ళు మొక్కలకు కానీ పట్టుకోపోతే ఇక మొక్కలైతే చచ్చిపోతాయి అనమాట. చాలా జాగ్రత్తగా ఉదయం సాయంత్రం మొక్కలకైతే నీళ్ళు పెట్టాలి. ఇక్కడైతే ఇదిగండి ఇక్కడ బంకమట్టి, అరటి మొక్కలు ఇవన్నీ ఉన్నాయి కదా, ఈ నీడ వల్ల ఇక్కడ కొంచెం తేమ అనేది ఉంటుంది అనమాట. అందుకే గుంట కలగరాకైతే అలా అల్లుకుంటూ వెళ్తుందనమాట. ఇంకా ఆయిల్ అయితే అయిపోయింది, అంటే తలకు పెట్టుకున్న ఆయిల్ అయితే అయిపోయింది. మళ్ళీ తయారైతే చేసుకోవాలన్నమాట. ఇక్కడైతే ఇదిగండి ఇక నా అరటి మొక్కలు అంటే మొన్న కాయలు అయితే తీసేసాం కదా, అన్నీ చిన్న చిన్న మొక్కలు అయితే వస్తూ ఉన్నాయి. ఇక మల్లి మొక్కలు ఇదిగండి ఇక్కడ సొరకాయ అయితే ఇక్కడ పైన అయితే పెట్టేశారనమాట. ఇక ఇదే ఎండకైతే ఎండిపోయిద్ది అనమాట. ఒక నెల 2 నెలలు పట్టిద్ది కావాలి ఇది బాగా ఎండేసరికి. బాగా ముదిరింది, చాలా తేలిగ్గా ఉందన్నమాట. ఇంక ఎండిపోయిద్ది. ఇక్కడైతే ఇక మల్లెపూలు ఉంటేనే చెట్టుకి అందం అనమాట, మల్లి చెట్టుకి. రాత్రి అయితే దోసపిండి అయితే పట్టాను అనమాట. ఒక చిన్న అంటే ఒక కేజీ కూడా లేదు పిండి. ఈ డబ్బాలు అయితే పెట్టాను. ఇది నా ఫ్రిడ్జ్లో కూడా పెట్టలేదు, అంటే నైటే కదా పట్టాను.
పట్టిద్దిలే అనుకున్నాననమాట. తక్కువ పిండే పట్టింది. కానీ కొంచెం మినపప్పు బాగా మెదుపుగా ఉంది కావాల, అందుకే పిండంతా చూడండి ఎంత కారిపోయిందో. అసలు తలుపు అంటే మేము బయటే పడుకుంటాము. అంటే మాది రేకుల ఇల్లు. అందులో బయట ఏంటంటే వాతావరణం చల్లగా ఉంటుందన్నమాట. ఇక నా పిల్లలు నేను బయటే పడుకుంటున్నాం అనమాట. ఇక్కడ ఉదయాన్నే వచ్చేసరికి అంటే నేను ఉదయాన్నే ముందడే చూసేసాను. ఇక ముగ్గు ఇవన్నీ వేసిన తర్వాత అప్పుడు మాత్రం క్లీనింగ్ చేద్దాం అనుకున్నాను. అస్సలు అలా తలుపు తీసి చూసేసరికి అసలు స్టన్ అయిపోయాననమాట. అయ్యో! రాత్రి కొంచెం ఏదన్నా పెద్ద గిన్నెలో పోసున్నా బాగుండేదనుకున్నాను. మళ్ళీ పెట్టి మూత తీసి చూసి మళ్ళీ డౌటొచ్చిందనమాట. కొంచెం పెద్ద దాంట్లో పోద్దామా? అసలు ఎందుకులే పొంగదు కదా! మినపప్పు, బియ్యం కరెక్ట్ క్వాంటిటీ తోటే వేసాను. అంత మినపప్పు ఎక్కువ వేసుకోలేదులే మినపగుళ్ళు అని అనుకున్నాను. కానీ బాగా ఈ ఎండలకి పులిసిపోయిందనమాట. పులిసి పొంగిపోయింది. మెదుపు బాగా ఎక్కువైందనమాట. మినపగుళ్ళు కొంచెం లావుయే ఉన్నాయన్నమాట. 4 గ్లాసులు బియ్యానికి ఒక గ్లాసు మినపగుళ్ళు అయితే వేసాను. అందుకే మెదుపు ఎక్కువయ్యి బాగా పులిసి బాగా పొంగిపోయిందనమాట పిండి. ఉదయాన్నే లేసినప్పుడు త్వర త్వరగా ఇంటి ముందు ముగ్గు వేసేసి మిగతా బయట పని అంతా చేసేసుకొని ఈరోజు గబగబన చట్నీ అయితే వేసుకొని దోశలు అయితే పోద్దాము. తర్వాత కొద్దిగా అలా ఒక గంట రెస్ట్ తీసుకొని వెంటనే ఇక అన్నం కూరలు అయితే వండుకుందాం అనుకున్నాను. కానీ ఇక ఆ డోర్ తీసి లోపలికి వచ్చేసరికి ఇంత పని అయితే అయిపోయిందనమాట. ఇక నేను చేస్తావు? అందుకే నా ఫేస్ అయితే చూసారా ఎంత పని అయితే చేశానో. కొంచెం పెద్ద గిన్నెలు పెట్టుకున్నట్టయితే ఇంత ఆ ప్రాబ్లం అయితే అయ్యేది కదా అనని అర్థమైపోయిందనమాట. ఈసారేమో ఇలా అయితే చేయకూడదు అనిపించింది. అప్పటికి ఇదిగండి కొంచెం పొంగిద్దేమోనని ప్లేట్ అయితే పెట్టేశాను అనమాట. అంటే అంత ఎక్కువ పిండి లేదు కదా, కొంచెం పోసేటప్పుడే పిండి కొంచెం వెల్తుగా ఉండిందనమాట. అంత ఇంత ఇదిగా అవుతుంది ఇలా పొంగిద్దని అస్సలు అనుకోలేదనమాట. అప్పటికి ఒక డౌట్ వచ్చి ఇక్కడ కింద ఈ ప్లేట్ పెట్టాను. అయినా సరే పొంగిందనమాట. కొంచెం పెద్ద లోతుగా ఉన్న ప్లేటు అంటే డీస్ లాంటిది ఉంటుంది కదా, అది పెట్టున్నా బాగుండేది. అంత పొంగిద్దని అస్సలు అనుకోలేదనమాట. ఇంక నేను చేస్తాం, కంపల్సరీగా చేయాలి కదా. ఇదిగోండి గోడకి సున్నం వేసినట్టు మొత్తం పొంగిపోయిందనమాట. కింద దాకా పొంగిపోయింది. కనీసం ఒక పావు కిలో పిండి పైనే పోయిందనమాట. ఇక ఏం చేస్తాం, ఈ చుట్టూ ఉన్న పొంగిన ఈ పిండి మొత్తం తీసేసి ఆ గిన్నె అయితే డబ్బాలో పిండి అయితే పక్కన పెట్టేసాను. కొంత అయితే ఈ గిన్నెలోకి అయితే తీసాను. ఇక ప్లేట్లో ఉన్న పిండి మొత్తం ఆ గిన్నెలోకి అయితే తీసాను. ఇక ఎలాగో ఈ గిన్నెలోకి తీయాలి కదా, ఈ దీంట్లోనే మనం సాల్ట్ కొంచెం కలిపేసుకుని దోశలు అయితే పోసుకోవాలి. కింద పిండి అయితే తీయట్లేదు అనమాట. ఈ ప్లేట్లోది అలాగే ఆ ప్లాస్టిక్ డబ్బాలో పెట్టాను కదా నేను పిండి. ఆ పిండి సపరేట్‌గా ఒక గిన్నెలో అయితే పెట్టుకున్నాను. ఇదిగోండి ఈ కింద అంటే ఇక్కడ నీట్‌గానే ఉంది. కానీ ఈ పిండి మనం వేసుకొని వీటితోటి దోసలైతే పోసుకోవటం ఎలా పోసుకుంటాం? ఇదంతా కొంచెం సిమెంట్‌ది కదా! అందుకే ఇదంతా మళ్ళీ సపరేట్‌గా ప్లేట్‌లోకైతే తీసేసుకుంటున్నాననమాట. ఇలా జరగటం ఫస్ట్ టైం అనమాట. అంతకుముందుకి కొంచెం అంటే నేను ఈ డీమార్ట్‌లో తీసుకున్నది ఉంది కదా! దాంట్లో కొంచెం ఇడ్లీ పిండి ఉందనమాట. అదైతే ఫ్రిడ్జ్‌లో ఉంది. అదైతే సరిపోతది. దాని మీద కొంచెం చిన్నదనమాట ఈ ప్లాస్టిక్ డబ్బా. దాంట్లో పోసేసరికి ఈ మెదుపు వల్ల ఇలా పొంగిపోయిందనమాట. ఎప్పుడు నేను కొంచెం డౌటొస్తే ఈ ప్లేట్ మీద కొంచెం పెద్ద లోతుగా ఉన్న ప్లేట్ అయితే ఉంది. దాంట్లో అయితే పెట్టేస్తాను. ఇంత ఎక్కువగా ఈ పిండి పొంగటం బాగా మెదుపు ఎక్కువైపోయి ఇదే ఫస్ట్ టైం అనమాట. అంతకుముందుకు ఇలాగని జరిగున్నట్టయితే ఖచ్చితంగా నేను ఇంత అవసరత అయితే చేసేదాన్ని కాదనమాట. ఈ గోడకి కింద మొత్తం ఈ పిండి అంతా ఇలా కారిపోయింది. ఇక మొత్తం కానీ తీయిపోయామనుకోండి, ఇక అలాగే అంటుకుపోయి ఎండిపోతది. అసలు చూస్తానికే చాలా గలీజ్‌గా ఉందనమాట. ఇంక నేను చేస్తాం, నేను చేసిన తప్పుకి మొత్తం తీసేసాననమాట. నాకైతే అసలు నవ్వొచ్చేసింది. ఇది ఏంట్రా బాబు, ఉదయాన్నే త్వరగా చట్నీ పట్టేసి దోసలు పోసేద్దాము పిల్లలు లేసేసరికి అని నేను ఉదయాన్నే లేసొచ్చేసరికి ఎంత పని అయితే అయిపోయి చాలా డిసప్పాయింట్ అయింది. కాకపోతే కొంచెం నవ్వు కూడా వచ్చేసిందనమాట. ఇదేంటి పాలు పొంగినట్టు ఈ పిండి మొత్తం ఇలా పొంగిపోయింది. అసలు ఈ గిన్నెలో ఉందా లేదా మొత్తం కిందే పోయినట్టుగా ఉందని అలా తీసుకుంటూ నవ్వుకుంటున్నాననమాట. ఎంత పని నా వల్ల అంత శ్రద్ధ అంటే నేనంత శ్రద్ధ చేసేసరికి అలా అయిపోయిందనమాట. నిదానంగా మొత్తం అయితే తీసేసాను. ఇక నా చట్నీకి అయితే రెడీ చేస్తున్నాననమాట. ఇక అక్కడ చాలా క్లీనింగ్ ఉంటుంది కదా! చాలా సేపు అయితే పట్టింది. మీకు వీడియోలో చూపిస్తుంటే కొంచెం త్వరగా అయిపోయినట్టు ఉంటుంది. పిండి పొంగి అలా పోయిందంటే చాలా చిరాకు అనిపిస్తది. కొంచెం అది మన పొరపాటే కాబట్టి అలా చిరాకు పడితే ఇక ఎవరు చేస్తారు? ఆ పని మనమే చేయాలి కదా! ఇక నా త్వర త్వరగా ఇక నా పిండి మొత్తం తీసేసి నీట్‌గా కడిగేసి ఇక నా చట్నీ కోసం అయితే ఇక నా వేరుశనగపప్పు వేపాను, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, టమాటా అయితే వేయలేదనమాట. అంతవరకు ఫ్రై చేసేసి ఇక నా చట్నీ కూడా తాలింపు అయితే పెట్టేసాననమాట. ఇక్కడైతే ఇదిగోండి దోస పిండిలో కొంచెం సాల్ట్ వేసాను. కొన్ని వాటర్ వేసేసి ఇలా లూజుగా అంటే మరీ అంత పలసగా ఉండకూడదు, అంత చిక్కగా ఉండకూడదు. పిండి అలా కలుపుకున్న తర్వాత దోసలైతే పోయటం అయితే స్టార్ట్ చేస్తున్నాననమాట. ఈలోపు పిల్లలు కూడా లేసారు. మొఖాలు కూడా కడిగారు. అంటే లేట్ అయింది కదా! పిండి మొత్తం పొంగి కింద పోయింది కదా! అందుకే ఇక పిల్లలైతే లేసేసారనమాట. మెతుకు బాగా ఉండటం వల్ల దోసలైతే చూడండి అసలు పట్టుకుంటేనే దూదిలా ఉన్నాయన్నమాట. మెత్తగా తునిగిపోతున్నాయి. అలాగే టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. అందుకే కొంచెం నేనేందంటే బియ్యం మీద బియ్యం 4 గ్లాసులు, ఒక గ్లాసు మినపగుళ్ళు వేసి ఇంకొంచెం ఎక్స్ట్రా అయితే వేస్తాననమాట. చాలా బాగుంటాయి. కలర్ కూడా ఎర్రగా ఉంటాయి. మరీ ఎర్రగా అవసరం లేదు. దీంట్లో అయితే నేను అటుకులు కానీ, మెంతులు కానీ, పచ్చెనపప్పు కానీ ఇంకేమి వేయను అనమాట. మినపగుళ్ళు లావు అయితే తీసుకుంటాను. 4 గ్లాసులు బియ్యానికి 1 గ్లాసు మినపగుళ్ళు అయితే వేస్తాను. అంటే సన్నగా ఉన్నాయి అయితే కలిసి రావు అనమాట, మెదుపు ఎక్కువ రావు. అందుకే లావుగా ఉన్నాయి. కొంచెం సన్నగా ఉన్న వాటికి అలాగే లావుగా ఉన్న మినపగుళ్ళకి కొంచెం రేటు తేడా ఉంటుంది. కొద్దిగా 10 రూపాయలు అటు ఇటు అయినా కూడా లావుగా ఉన్న మినపగుళ్ళు అయితే తీసుకుంటే మనకి మెదుపు బాగుంటుంది, దోశ కూడా బాగుంటుంది అనమాట. మెత్తగా దూదిలాగా ఎర్రగా ఉంటుంది. ఇంకా మనం ఇందులో ఏమీ వేయాల్సిన అవసరం అయితే లేదు. ఇలా పెనం మీద పెట్టి తిప్పుతూ ఉంటే చాలా స్మూత్గా బాగా ఈజీగా దోశలు అయితే వచ్చేస్తాయి.
ఇక్కడ కూలర్ వేసింది అనమాట.
ఇక కొద్దిగా ఆయిల్ అయితే వేసాను. దోశలు మొత్తం టిఫిన్కి అయితే అయిపోయింది.
ఇక వంట పని లేదా టిఫిన్ పని అయిపోయిందంటే ఇక తినేసి కొంచెం స్టిచ్చింగ్ కూడా లేదు కదా, ఏదో ఒకటి రెండు బ్లౌజులు అలా వస్తున్నాయి అనమాట. అవి కుట్టే సాయంత్రం పూట మటుకు కుడుతున్నాను. ఉదయం అంతా పని చేసేసుకొని ఇక ఇక్కడ చేరతాం అనమాట. స్నానాలు చేసేసి ఇక కూలర్లో కొన్ని వాటర్ అయితే పోసేసుకొని ఇక కూలర్ ఎదురుగా ఇక ఇక్కడే కూర్చొని ఉంటాం, ఇంట్లో కూడా ఉన్నాము. చల్లగా చాలా బాగుంటుంది. అందుకే కూలర్ శబ్దం ఎక్కువగా ఉండి నా వాయిస్ అయితే మీకు క్లారిటీగా అయితే లేదనమాట. అండి ఇప్పుడే టిఫిన్ తినేసాం అనమాట. ఇంకా వంట పని అయితే మొదలు పెట్టలేదు. అంటే టిఫిన్ చేసిన రోజు ఉదయాన్నే అన్నం కూరలు అయితే వండను, బియ్యం కడిగేసి పక్కనైతే పెట్టేసాను. టిఫిన్ తినేసాం అనమాట. హర్షిత అయితే చట్నీ తినొచ్చు, నేనైతే చట్నీ తినకూడదు అనమాట. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కొద్దిగా చికెన్ ఉంటే చికెన్ తినొచ్చు అనమాట. చేపల పులుసు సీమ్ బట్టి ఏం తినకూడదు. మానిపోయింది, బాగానే ఉంది మానిపోయి, కానీ కనీసం కొంచెం పత్తి ఉండాలి కదా, మానిందని అమ్మడే తినకూడదు అనమాట. ఇదిగోండి హర్షి పాప కూడా టిఫిన్ తినేసింది, మందులు వేసుకున్నాము. హర్షిత కూడా మందులు ఉన్నాయి అనమాట, సిరప్ ఉంది అదైతే వేసేసాను. ఇక్కడైతే ఇదిగో ఫోన్ అయితే పట్టుకుంది అనమాట. హర్షిత కూడా బాగా నేర్చేసుకుంది గేమ్లు ఆడటం. ఇక నా ఒక నెల దాటితే అంటే వచ్చే నెల 12వ తారీఖునైతే ఆ స్కూల్స్కి అయితే నా ఎండింగ్ అయిపోయి స్టార్ట్ అవుతాయి అనమాట. ఇక అప్పుడు దాకా ఏం చేస్తాం, బారాంచలాగా బాధ అంటే ఎండకి వెళ్ళకుండా ఏదో ఏదో ఒకటి. అంటే ఫోన్ అంటే నైట్ అయితే ఇవ్వలేండి. ఇప్పుడు కొద్దిగా సేపు వాళ్ళ అన్నయ్య వాళ్ళు టిఫిన్ తింటున్నారు కదా, అందుకు కొద్దిగా సేపు అయితే తీసుకుందనమాట. అంత మాటకైతే పద పద్దాకైతే ఫోన్ అయితే పట్టించుకో అనమాట. గేమ్ అయితే ఆడుతూ ఉంది. ఇలా ఈరోజు ఈ సింపుల్గా ఈ వీడియో అయితే చేశాను అనమాట. ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే రేపటి వీడియోలో మరొక మంచి వీడియోతో అయితే మీ ముందైతే ఉంటాను.